ఈరోజు ఈ విద్యార్థులందరూ సమావేశం కావడానికి ఉద్దేశం ఏంటంటే, గత రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వంలో జూనియర్ కాలేజీలకు కానీ డిగ్రీ కాలేజీలకు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ ఎలాంటి మంజూరు చేయడం లేదు. దీని వలన పై చదువులకు కూడా విద్యార్థులు వెళ్ళలేక వాళ్ళ యొక్క తల్లిదండ్రులు పిల్లలను చీడిపతులకు పంపిస్తున్నారు. మరి గత ప్రభుత్వం అలానే చెప్పింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పిల్లలకు మంచి ప్రగతి, భవిష్యత్తు ఇస్తామని కాంగ్రెస్ ఎన్నో అబద్ధాలు చెప్తుంది. కానీ చదువుకునే విద్యార్థులకు ఇప్పటి వరకు కూడా కనీసమైనటువంటి స్కాలర్షిప్లు మంజూరు చేయడం లేదు. ఆ విధంగా ఉన్నట్టయితే విద్యార్థులు ఖచ్చితంగా బడిబాట కాకుండా పనిబాట పట్టే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము స్కాలర్షిప్లను, ఫీజు రింబర్స్మెంట్ ను మంజూరు చేయాలి. మరి ప్రజాపాలనలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇంతకు ఉందా లేదా అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈరోజు రోడ్డుకి విద్యార్థులు ఎక్కినారంటే కనీసం అవగాహన ఉందా ప్రభుత్వాలకు అని చెప్తున్నాం. మరి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వము దీన్ని ఉద్దేశించి ఖచ్చితంగా వెంటనే మంజూరు చేయకపోతే పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ దాకా కూడా వెళ్తాం. పెద్ద ఎత్తున భవిష్యత్తులో కూడా మరి ధర్నాలు, రాస్తారోకలు చేద్దాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు చేసి ముగిస్తున్నాను.